సో మన చుట్టూ చాలా వరకు ఒకప్పుడు అన్ని నాటు గేదెలే ఉండేవి. ఇంటికి కనీసం 5 నుంచి 6 ఉండేవి. సో నాటు గేదెల్లో ఉండేటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. జనరల్గా అందరూ ముర్రాలు ఉండే స్పెషల్ క్యారెక్టర్స్, లేదంటే హెచ్ఎఫ్లో ఉండే స్పెషల్ క్యారెక్టర్స్, వాటిలో ఉండే ఒకే ఒక స్పెషల్ క్యారెక్టర్ అవి ఎక్కువ పాలను మాత్రమే ఇస్తాయి. కానీ నాటు గేదెలు ఉండే స్పెషల్ క్యారెక్టర్స్ చాలా ఉంటాయి. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే వాటి యొక్క ఇమ్యూనిటీ. సో నాటు గేదెలు అనేవి చాలా ఇమ్యూనిటీగా ఉంటాయి. అంటే మనం అవి ఎటువంటి హార్ష్ కండిషన్స్, బాగా ఎండలో కావచ్చు, బాగా వర్షంలో కావచ్చు, విపరీతమైన చలిలో కావచ్చు, 1% కూడా సిక్ అవ్వకుండా మేనేజ్ చేయగలుగుతాయి. రెండోది ఏంటంటే ఫుడ్ కన్వర్షన్ రేషియో. అంటే మీరు నాటు గేదెకి అస్సలు ఎనర్జీ లేని, అంటే దానా వేయకండి, అదేవిధంగా పచ్చిగడ్డి లేకున్నా ఎండుగడ్డి కొంచెం కుడిది లాంటివి మినిమం బేసిక్ నీడ్స్ తోటి మనం నాటు గేదెల్ని మెయింటైన్ చేయొచ్చు అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే రైతుకి ఇన్వెస్ట్మెంట్, కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా వరకు తగ్గుతుంటుంది. ఇది రెండోది. అయితే మూడోది అతి ముఖ్యమైనది ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక ముర్రా గేదెను కొనాలంటే దాని విలువ దాదాపు 80 నుంచి 1,20,000 వరకు ఉంటుందన్నమాట. అంత అమౌంట్లో మనకు నాటు గేదెలు, మంచి నాటు గేదెలు, క్వాలిటీ నాటు గేదెలు రెండు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నాటు గేదెలతో ఫామ్ పెట్టాలంటే ఇనిషియల్ కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక మూడోది అతి ముఖ్యమైనది ఏంటంటే, జనరల్గా ఇప్పుడున్నటువంటి ఎక్కువ మిల్క్ ఇచ్చేటువంటి వాటిలలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాస్టైటిస్ వచ్చేది ఎక్కువగా ప్రాబ్లం ఉంటుంది. సో ఎందుకంటే మిల్క్ అనేది మంచి సోర్స్ కాబట్టి ఎక్కువ పాలు ఇవ్వడం వల్ల మ్యాస్టైటిస్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ నాటు గేదెల్లో మ్యాస్టైటిస్ ప్రాబ్లం అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కూడా మినిమం అమౌంట్ తోటి రికవర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మ్యాస్టైటిస్ అంటే పొదుగు వాపు అని అర్థం అనమాట. అంటే పొదుగులో పాలు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ వస్తాయి కదా, దాన్ని మ్యాస్టైటిస్ అంటారు. ఇకపోతే ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది రైతులు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం ఏంటంటే, ఎస్పెషల్లీ క్రాస్ బ్రీడ్ కావచ్చు, అదేవిధంగా ముర్రా బఫెలోస్లో కావచ్చు, ఎదకు రాకపోవడం, సైలెంట్ హీట్ అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా ఉండిపోతుంది. కానీ నాటు గేదెలు ఖచ్చితంగా సంవత్సరం సంవత్సరంన్నరకు ఖచ్చితంగా మనం వాటి గురించి పట్టించుకున్నా పట్టించుకోకపోతున్నా అవే ఎదకొస్తాయి, అది బుల్ క్రాస్ చేస్తుంది, అదేవిధంగా అది కట్టి ఈనేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో కూడా 3 తరాలు అనమాట. అంటే 3 తరాలు అంటే ఒక తల్లి దానికి పుట్టినటువంటి 3 దూడల గురించి, 3 దూడలు పుట్టాయి. 5 సంవత్సరాల కాలంలో 3 దూడలు పుట్టాయి. అయితే నాటు గేదెల నుంచి మొత్తం లాభాలైనా అసలు నష్టాలే లేనట్టు చెప్తున్నారు అనకండి. సో నాటు గేదెల నుంచి ప్రొడక్షన్ అనేది తక్కువగా ఉంటుంది. నాటు గేదెలను మెయింటైన్ చేయాలంటే లేబర్ అవసరం ఉంటుంది. లేబర్ లేకుండా మనం వర్క్ చేసే కెపాసిటీ అయితే ఉండాలి. సో ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే మనం హ్యాపీగా నాటు గేదెలు మెయింటైన్ చేయొచ్చు. చిన్న షెడ్లో, చిన్న మనం ఊర్లో మంద ఉంటే మన మందలో కొట్టి నడపచ్చు, లేదంటే మనకే పొలం కానీ తోట కానీ ఉంటే పొద్దున్న తీసుకుపోయి సాయంత్రం తీసుకురావచ్చు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే నాటు గేదెల నుంచి కూడా మంచి ఆదాయం వస్తుంది. మరీ కోటీశ్వర్లు అయితే కాకుండా మీకు జీవనోపాధి మాత్రం కలుగుతుంది.